మహాభారతం అధ్యాయం ముప్పై ఆరు. భీముడు హనుమంతుడు. అర్జునుడు లేని ఈ కావ్య ఈ కావ్యవనం నాకు ఆనందాన్ని ఇవ్వదు. అతడు లేనందువలన నాకు ఈ జీవితంలో ఏ ఆనందం లేదన్నది ద్రౌపది. దివ్యాస్త్ర శస్త్రాల సంపాదనకు హిమాలయ ప్రాంతానికి వెళ్ళిన అర్జునుడు వియోగ బాధ ద్రౌపది మిగిలిన పాండవులు అనుభవిస్తున్నారు. ఓ ఆయుష్మంతులారా, అర్జునుడి గురించి నీ మాదిరిగా నాకు వేదన ఉంది. నీవన్న మాటలు నా హృదయం ప్రేమతో కరుణతో స్పందిస్తుంది. అర్జునుడు లేని అందమైన అడవి పాడుబడినట్లుంది. అర్జున్ని చూసే వరకు నా మనసుకు శాంతి లేదు. సహదాగా నీకెలా ఉంది చెప్పు అన్నాడు భీముడు. ఈ ఆశ్రమం అర్జున్ లేక శూన్యంగా కనపడుతుంది. ఈ పరిసరాలు విడిచిపోతే ఈ వియోగ బాధను మర్చిపోగలమో చూద్దాం అన్నాడు సహదేవుడు. యుధిష్ఠిరుడు తన పురోహితులైన ధౌమ్యులతో ఇలా అన్నాడు. నా చిన్న సోదరుడు అర్జున్ని ఇంద్రాద్రి వల్ల దివ్యాస్త్ర సంపాదన కోసం పంపాను. ఆ ధైర్య సాహసోపేతుడైన వీరుడు ఇంకా తిరిగి రాలేదు. ఈ అస్త్ర సహాయంతో దుర్యోధన పక్షాన ఉంచి యుద్ధానికి వచ్చే భీష్మద్రోణ కృప అశ్వత్థామలు గెలవాలని భావించాం. దివ్యాస్త్రం అనేది కర్ణుడు, దివ్యాస్త్ర వేది కర్ణుడు. అతడి ముఖ్య కోరిక అర్జునుడితో పోరాటమే. దివ్యాస్త్రాలతో కాకుండా ఇతరాలతో కౌరవీరులు జయంపురాని వారు వారవుతారు. అందువల్ల ఇంద్రుని దయతో దివ్యాస్త్రాలను సంపాదించడానికి అర్జునుడి పంపాం. క్లిష్టమ క్లిష్టమైన సా కార్యసాధనకు అతన్ని పంపి వారమైంది. మేమిక్కడ ఆనందంగా ఉండలేకపోతున్నాం. అతను విహరించే ప్రతి స్థలాన్ని అతని మాకు జ్ఞాపకం చేస్తూ వియోగ కష్టాన్ని కలిగిస్తుంది. మరో స్థలానికి వెళ్దామని అనిపిస్తుంది. అలా అయితే ఈ అర్జున్ వియోగం తక్కువ కష్టంతో భరిస్తాం. మనం ఎక్కడికి వెళ్ళగలమో సెలవిచ్చిద్రా. ధౌమ్యుడు చాలా అరణ్యాలను పవిత్ర స్థలాలను వర్ణించి చెప్పాడు. చెప్పిన ప్రతి స్థలము చూస్తూ కొంతవరకు అర్జునుడు వియోగ వేదన తగ్గించుకున్నారు. ఈ ప్రకారం వారు చాలా సంవత్సరాలు తిరిగి తీర్థయాత్ర చేసి ప్రతి పుణ్యస్థలం చరిత్ర వింటూ కాలం గడుపుతున్నారు. ద్రౌపది ఒక్కోసారి మెట్టపల్లాలు కొండలు గల అడవుల్లో నడవడం వల్ల అలసిపోతుంది. భీముడు తన కుమారుడైన ఘటోత్కచుని సాయంతో వారికి ధైర్యాన్ని నూరిపోస్తూ నడక కష్టాన్ని తగ్గిస్తున్నాడు. హిమాలయం పాత్ర ప్రాంతంలో వాళ్ళు వెళ్తుండగా మార్గం అంతా బహు కర్కశంగా ఉన్నంతగా ఘోరారణ్యం మధ్య ఉంది.
యుధిష్ఠిరుడు కలత కొంత కలత చెంది వారు వెళ్లే మార్గం బాగా కష్టంగా ఉండటం వల్ల ద్రౌపదికి చాలా ఆయాసం వస్తుందోమని భయాందోళన చెందుతూనే తాను మాత్రం నకులుతోనూ లోమసునితోనే ఆ మార్గాన్ని వెళ్తామని, భీముడు సహదేవుడు గంగ గంగాద్వారం వద్ద ద్రౌపదితో ఉండాలని అన్నాడు. భీముడు దీనికి ఒప్పుకోలేదు. సహదేవుణ్ణి ద్రౌపదిని భీముణ్ణి విడిచి ఉండటం యుధిష్ఠిరుడికి ఎంత కష్టమో తెలిసేలా చెప్పారు. అదీ కాక వన్య క్రూరమృగాలు, రాక్షసులు, భూతాలతోనే నిన్ను ఈ అడవిలో యుధిష్ఠిరుడు ఒంటరిగా వదిలి భీముడు ఉండలేడు. నడవడానికి మార్గం చాలా కష్టంగా ఉంది. చాలా కష్టసాధ్యమైన ప్రదేశంలో ద్రౌపదిని తీసుకే ద్రౌపదిని నేను ఎత్తుకుని తీసుకెళ్ళగలను అన్నాడు. చాలా కష్టసాధ్యమైన ప్రదేశంలో ద్రౌపదిని నేను ఎత్తుకుని తీసుకెళ్ళగలను, నకుల సహదేవుని కూడా అలాగే తీసుకెళ్ళను అన్నాడు అన్నాడు భీముడు. యుధిష్ఠిరుడు భీముడిని కౌగిలించుకున్నాడు. భీముడికి ఇంకా దేహబలం కలగాలంటూ ఆశీర్వదించాడు. ద్రౌపది నవ్వి, నన్నెవరూ ఎత్తుకుని తీసుకుని వెళ్ళక్కర్లేదు, నేను నడవగలను, నా గురించి మీరు ఆందోళన చెందవద్దని యుధిష్ఠిరుడితో అంది. అలా వారు హిమాలయ ప్రాంతంలో ఉండే సుబాహురాజ్యమైన కురిందని ప్రవేశించారు. ఆ రాజు వారికి తగిన మర్యాదలు చేశారు. అక్కడ కొంతసేపు ఉన్నారు. తర్వాత అత్యంత ఆనందదాయకమైన నారాయణాశ్రమానికి వెళ్ళి అక్కడ ఆగారు. ఒకనాడు ఈశాన్య పవనంతో కొట్టుకొచ్చిన అందమైన పుష్పం ద్రౌపది చెంతకు వచ్చి పడింది. ఆమె ఆ పువ్వుని తన చేతిలోకి తీసుకుంది. దాని అందంతోనూ సువాసనతోనూ తన్మయం చెందింది. దాన్ని ప్రేమతో చూపుతూ, ఆహా, ఏమి సువాసన, ఏమి అందం, దీని యుధిష్ఠిరుడికి ఇస్తాను. ఇలాంటి పుష్పాలు మరో కొన్ని తెచ్చిపెట్టు, ఈ పూల మొక్కను మన కామ్య కవనంలో పెంచుదామని పరిగెత్తి యుధిష్ఠిరుడికి అందజేసింది. తన ప్రియురాలైన ద్రౌప ద్రౌపదికి ఆనందం చేకూర్చదలిచి భీముడు ఆ పూల మొక్క కోసం వెతుకుతూ అరణ్యంలోకి వెళ్ళాడు. తన మార్గానికి అడ్డు వచ్చే క్రూర మృగాలను సైతం లెక్క చేయకుండా ఆ పుష్పవాసన వచ్చిన మార్గాన్నే భీముడు ఒంటరిగా వెళ్తున్నాడు. తర్వాత కొండలోయను అందులోని కదళీవనాన్ని చేరుకున్నాడు. తన మార్గానికి అడ్డుగా పడుకుని అగ్నిలా మెరుస్తున్న ఒక పెద్ద వానరాన్ని చూశాడు. దాన్ని భయపెట్టి మార్గం నుంచి వెళ్ళగొట్టడానికి చప్పట్లు తెరిచాడు. ఆ వానరం కొద్దిగా కళ్ళు తెరిచి చాలా బద్ధకంగా గొడిగింది. నాకు ఒంట్లో బాగోలేక ఇక్కడ పడి ఉన్నాను, నన్నెందుకు మేల్కొలిపో? నువ్వు బుద్ధిగల మానవుడివి. జంతువులు తనకన్నా తక్కువ జాతి వాటిపై దయ చూపడం న్యాయం. నీకు మంచి చెడ్డల విచక్షణ తెలిసినట్లు నాకు అనిపించడం లేదు. నీవెవడవో, ఎక్కడికి వెళ్తున్నావు?
ఇక్కడి నుంచి ఈ పర్వత మార్గాన్ని వెళ్ళడానికి వీలుపడదు. అది దేవతల మార్గం. ఈ హద్దు దాటి మానవులు వెళ్ళలేరు. ఇక్కడ ఉన్న పండ్లను నీకు ఇష్టమైన వాటిని తిని బుద్ధిగా బుద్ధిమంతుడిగా తిరిగి నెమ్మదిగా వెళ్ళని అంది ఆ వానరం. ఇతరులతో ఇంత చులకంగా మాటలు అనిపించుకోవడం భీముడికి ఆగ్రహం తెప్పించింది. ఓయి కోతి, తలకు తగని ఇలాంటి పెద్ద పెద్ద కబుర్లు చెప్పే నీవు ముందు నువ్వెవరో చెప్పు. నేను ఒక క్షత్రియ వీరును, కురువంశం వాణ్ణి, కుంతుపుత్రుడిని. నేను వాయుదేవుడి పుత్రుని కూడా తెలుసుకో. ఇక దారికి అడ్డుగా తొలగిపో. అలా చేయకుండా నన్ను ఆపితే నీకు అపాయం కలుగుతుందన్నాడు భీమసేనుడు. నీవన్నట్లు నేను కోతినే, కానీ నీవు బల బలవంతంగా మార్గాన్ని చీల్చుకుని వెళ్తావా? వెళ్ళావా నీవు నశిస్తావు అన్నది వానరం. నీ సలహాను నేను కోరలేదు. నేను నశిస్తాననే మాట నీకు అనవసరం. లేచి పక్కకు తొలగు, లేదా నిన్నే నిన్ను తొలగిస్తాను అన్నాడు భీముడు. నేను ముసలికోతిని, నేను నిలబడలేను. ఎంత ఎంత ప్రదా ప్రమాదమైనా నీవు వెళ్ళి తీరవలసి వస్తే నా పైన లంఘించి వెళ్ళన్నది వానరం. అంత సులువైన పని మరొకటి లేదు, కానీ అలా చేయడానికి శాస్త్రాలు ఒప్పవు. ఈ అడ్డు లేకపోతే హనుమంతుడు సముద్రాన్ని లంఘించేటట్టు నీ పైన ఈ పర్వతం పైన లంఘించేవాణ్ణి అన్నాడు భీముడు. ఆ వానరం ఆశ్చర్యపడినట్టు నటించింది. ఓయి పురుష శ్రేష్ఠుడా, సముద్రాన్ని లంఘించిన ఆ హనుమంతుడెవడు? నీకు అతని చరిత్ర తెలిసే ఉంటే నాకు చెప్పు అన్నది కోతి. రాముడి భార్య సీతను వెతకటానికి వంద యోజనాలు వెడల్పైన సముద్రాన్ని దాటి నా పెద్ద సోదరుడైన హనుమంతుడి గురించి నువ్వు వినలేదా? వీరత్వంలోని బలంతోని బలంలోని నేను అతను సహా సమానుణ్ణి. సరే, ఇంతవరకు జరిగిన సంభాషణ చాలు. ఇంతకు నువ్వు లేచి నాకు మార్గం ఇవ్వు. నాకు కోపం తెప్పించి నీకు హాని జరగకుండా చూసుకో అన్నాడు భీముడు. ఓ మహావీరా, శాంతించు. నీవు వృద్ధుల పట్ల బలహీన పట్ల దయతలుచు. నేను వయోవృద్ధుడిని అవటం వల్లనే లేవలేను. నా పైనుంచి దూకి నువ్వు వెళ్ళలేనప్పుడు నా తోకను తొలగించి మార్గం చేసుకున్నది వానరం. బాహుబలుడైన భీముడు కోతి తోకను బట్టి పక్కకి ఇడిచేయదలిచాడు. తోకను పట్టుకుని పక్కకు తప్పించడానికి ప్రయత్నించాడు. ససేమిరా కదలలేదు. భీముడు నిర్ఘాంతపోయాడు. తన తౌడలను జత చేసి కండరాలను బిగబట్టి తోకను పక్కకు జరిపేందుకు ప్రయత్నించాడు. సూది మనంత కూడా కదలలేదు. ఏ వైపున కదిలించినా ఈ షణ్మాత్రం కదలలేదు. భీముడు సిగ్గుతో తల వంచుకున్నాడు.
శాంత స్వభావుడై వానరుతో, నీవెవరు? నా అపచారాన్ని క్షమించు. నీవు సిద్ధుడివో దేవుడివో గంధర్వుడివో నాకు చెప్పు. భీముడు కూడా తనకన్నా ఎక్కువ బలవంతుల పట్ల భక్తి గౌరవాన్ని చూపగలవాడుగా గురువుతో శిష్యుడు పలికినట్లుగా కోతిని హనుమంతుని అడిగాడు. హనుమంతుడు ఇలా చెప్పాడు, మహాబలు బలువే మహాబలుడైన ఓ పాండవ, ఇప్పుడే నీవు చెప్పిన వాయుదేవుని కుమారుడైన హనుమంతుడు నేనే, నీ సోదరుని. నీవు ఈ మార్గంలో వెళ్తే ఇది యక్షులు రాక్షసులు మొదలైన వారి ప్రపంచానికి చేరుతుంది. నీకు అపాయం వాటిల్లుతుందని నేను నిన్ను ఆపాను. ఈ స్థలం దాటి వెళ్ళే ఏ మానసపుత్రుడు బతకడు, మానవమాత్రుడు బతకడు. కానీ ఈ సమీపంలోనే నీవు వెతుకుతున్న సౌగంధిక పుష్పాల కళ నది ఉంది. అచట నీకు కావలసినవి దొరుకుతాయి అన్నాడు. భీముడు ఆనందపరసుడు అయ్యాడు. ఆనందపరసుడు అయ్యాడు. నా అన్నను ధరించే భాగ్యం నాకు కలిగింది కనుక నేను మానవులో అదృష్టవంతుని. మీరు సముద్రాలపై ఎగిరేటప్పుడు ఉండే శరీరాన్ని ధరించి నాకు చూపండి అంటూ భీముడు హనుమంతుడికి సాష్టాంగ దండ ప్రమాణం చేశాడు. హనుమంతుడు నవ్వుతూ తన శరీరాన్ని పెంచాడు. ప్రపంచం నాలుగు దిక్కులకు కమ్ముకొని మహాపర్వతంలో పెరుగుతూ కంటికి కనపడే అవకాశం ఉన్నంత శరీరంతో కప్పివేశాడు. భీముడు తన అన్నయ్యన హనుమంతుడి విశ్వరూపం గురించి విని ఇదివరకే ఆశ్చర్యపడుతుండేవాడు. ఇప్పుడు తాను కళ్ళతో చూశాడు. అతడి శరీరం జలధరించింది. హనుమంతుడి నుంచి బయలుదేరిన దివ్య తేజస్సును చూడలేక కళ్ళు మూసుకున్నాడు. భీముడిని ఉద్దేశించి హనుమంతుడు, భీమా, నా శత్రువులెదుట నా శరీరం ఇంతకంటే కూడా పెరుగుతుంది అంటూ చిన్నదైన తన అసలు కూతురు కుంచుకుపోయాడు. ప్రేమతో భీముడిని కౌగిలించుకున్నాడు. హనుమంతుని కౌగిలించి వీడిన తర్వాత భీముడికి ఆనందం ఆనందం కలిగి పూర్వం కంటే ఎక్కువ బలం కలవాడయ్యాడని వ్యాసుడు చెప్పాడు. హనుమంతుడు, ఓ వీరుడా, నీవు బసకు వెళ్ళు. నీకు అవసరమైనప్పుడు నన్ను గుర్తు తెచ్చుకో. నేను నిన్ను కౌగిలించుకున్నప్పుడు పూర్వయుగంలో నా పుణ్యవశమున శ్రీరాముని దివ్యదేహం తాకినప్పుడు ఎలాంటి ఆనందం అనిపించానో అలాంటి ఆనందాన్నే ఇప్పుడు అనిపించాను. నీకు కావలసిన వరం కోరుకో. అందుకు భీముడు, నా అదృష్టం కొద్దీ నిన్ను దర్శించగలిగాను. దీనివల్ల పాండవులు ధన్యులయ్యారు. నీ బలసత్వాల చింతన వలే మా శత్రువులు జయింపగలం అన్నాడు. తమ్ముడైన భీముని ఆశీర్వదించి వీడుకోలు పలికాడు హనుమంతుడు. యుద్ధరంగంలో నీ సింహంలా గర్జించినప్పుడు నా గర్జన నా గర్జన కూడా దానికి కలిపి నీ శత్రువుల హృదయాలను భగ్నం చేయగలం. నీ తమ్ముడు అర్జున్ రథంపై ఉండే జెండాల్లో నేను ఉంటాను, మీరు జయిస్తారన్నాడు హనుమంతుడు. భీముడు వెతుకుతూ వచ్చిన సౌగంధిక పుష్పాలు కల నదిని హనుమంతుడు చూపించాడు. సౌగంధిక పుష్పాల కల నదిని హనుమంతుడు చూపించాడు. ఈ పుష్పాలు గుర్తుకు రాగా ద్రౌపది వీటి కోసం వేచి ఉంటుందని తలచి పువ్వులను కోసుకుని ఆమె వద్దకు తిరిగి వచ్చాడు.